తెలుగు రాసులు వస్తాయా సునంద? లేమ్మా సునంద, చెప్పుమ్మా తెలుగు రాసులు చెప్పు.
మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనసు, మకరం, కుంభం, మీనం.
వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. తెలుగు నెలలు, తెలుగు నెలలు ఎవరు చెప్తారు? ఓకే, సుస్మిత చెప్తుందట. ఓకే సుస్మిత చెప్పు నాన్న.
చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం.
Okay, very good. ఋతువులు, ఋతువులు ఎవరు చెప్తారు? ఋతువులు ఆ Pradeepti. Okay, very good Pradeepti. Telugu
ఋతువులు ఆరు: వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరత్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు.
ఓకే, కాలాలు మూడు ఉన్నాయి. ఆ మూడు కాలాలు ఎవరు చెప్తారు? ఓకే సందీప్.
కాలాలు మూడు: వేసవి కాలం, వర్షాకాలం, శీతాకాలం.
Very good. తిథులు. ఓకే, తిథులు తెలుసా మీకు? ఓకే, తిథులు ఎన్ని ఉన్నాయి మొత్తము? పదహైదు తిథులు ఉన్నాయి. ఆ, ఎవరు చెప్తారు తిథులు? ఓకే, పావని చెప్తారంట.
తిథులు పదహైదు: పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి లేక అమావాస్య.
వెరీ గుడ్, బాగా చెప్పింది కదా పావని. ఆ, ఇరవై ఐదు నక్షత్రాల పేర్లు ఎవరు చెప్తారు? ఓకే, ఆ, చరణ్ చెప్తాడంట మనకి.
నక్షత్రాలు ఇరవై ఏడు: అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర మృగశిర ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి.
తెలుగు సంవత్సరాలు చెప్పుకోలేదు కదా. ఆ, మళ్ళీ ఎవరికి వస్తాయి తెలుగు సంవత్సరాలు అరవై? అమూల్య, వెరీ గుడ్, అమూల్యకు వస్తాయంట. చూద్దాం మరి అమూల్య చెప్తా.
తెలుగు సంవత్సరాలు అరవై. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భావ, యువ, దాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హే విలంబి, విలంబి, వికారి, శార్వరి, ప్లవ, క్రోధి, శుభకృతు, శోభకృతు, విశ్వావసు, పరాభవ,
ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధి కృతు, పరిధావి, ప్రమాది, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాలయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్ము దుర్ముతి, దుందుబి, రుద్ధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ.